మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఇప్పుడు మార్కెట్లో బాగా లభించే albakara పండ్లు మనకు ఏ విధంగా మేలు చేస్తాయో, ఈ పండ్లు ఎలాంటి వారు తినాలో, కిడ్నీలో రాళ్ళు ఉన్నవారు ఈ పండ్లు తినవచ్చా, ఇలాంటి విషయాల గురించి పూర్తి సమాచారం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుతం మార్కెట్లో albakara పండ్లు సందడి చేస్తున్నాయి. ఇవి చూడటానికి ఎర్రగా చిన్న సైజు యాపిల్లా అందర్నీ ఆకర్షిస్తాయి. వీటిని చూడగానే తినాలనిపించేలా నోరూరుతుంది. తీయ తీయగా పుల్ల పుల్లగా ఉండే albakara పండ్ల గురించి చాలామందికి వాటి ప్రయోజనాల గురించి తెలియదు. వీటి గురించి తెలిస్తే ప్రతి ఒక్కరూ ఇష్టంగా తింటారు. albakara పండ్లు పోషకాల గని. ఈ పండ్లలో fibre, vitamin A, vitamin C, vitamin K, potassium, manganese, copper, calcium, folic ఆమ్లం, ఫాస్ఫరస్, మెగ్నీషియం, బి విటమిన్లు ఉంటాయి. ఈ పండ్లు బాగా పండితే చాలా రుచిగా ఉంటాయి. మన telugu రాష్ట్రాలలో ఈ పండ్లు ఇప్పుడు బాగా దర్శనమిస్తున్నాయి. అన్నింటికంటే ముఖ్యంగా ఈ పండ్లలో విటమిన్ సి ప్రకృతి సహజసిద్ధంగా వంద శాతం లభిస్తుంది. ఇది మంచి యాంటీ ఆక్సిడెంట్గా మన శరీరానికి ఎంతో మేలు చేస్తుంది. విటమిన్ సి అనేది మనకు సీజనల్గా వచ్చే వ్యాధులు రాకుండా మన శరీర ఇమ్యూనిటీ పవర్ను పెంచుతుంది. వైరల్ బ్యాక్టీరియా ద్వారా సంక్రమించే వ్యాధులు మనల్ని దరిచేరకుండా మన శరీరాన్ని ఎల్లవేళలా కాపాడుతుంది. ఈ రోజుల్లో ఇలాంటి పండ్లు తినటం వల్ల మన ఇమ్యూనిటీ పవర్ అద్భుతంగా పెరుగుతుంది. అంతేకాదు, మన శరీరంలో హానికర విషతుల్యాలను బయటకు పంపి మనకు చాలా మేలు చేస్తుంది. ఈ పండ్లలో కాల్షియం దండిగా ఉంటుంది కాబట్టి వీటిని తినటం వల్ల ఎముకలను దృఢంగా మార్చుతుంది. అంతేకాదు, దంతాలు స్ట్రాంగ్గా అయ్యేలా చేస్తుంది. ఎండు ఖర్జూరాలు మరియు ఎండు ద్రాక్షాల కంటే albakara పండ్లు ఎముకల సామర్థ్యాన్ని బాగా పెంచుతాయని కొన్ని అధ్యయనాలు వెల్లడించాయి. ఈ పండ్లను తినటం వల్ల ఒంట్లో వేడిని తగ్గిస్తాయి. ఎవరైతే అధిక వేడితో బాధపడుతున్నారో అలాంటి వారు వీటిని తినటం చాలా మంచిది. ఈ పండ్లలో ఫోలిక్ ఆమ్లం అధికంగా ఉంటుంది. ఇది గర్భిణీ స్త్రీలకు చాలా మంచిది. పిండం యొక్క ఎదుగుదలకు ఫోలిక్ ఆమ్లం చాలా అవసరం. ఇది పొట్టలో బిడ్డ ఎదుగుదలకు ఎంతో దోహదపడుతుంది. albakara పండ్లలో విటమిన్ ఏ ఉంటుంది. ఇది కంటిని ఆరోగ్యంగా ఉంచి కంటి చూపును పెంచుతుంది. దృష్టిలోపాలు ఉన్నవారు, వృద్ధులు, చిన్నపిల్లలు ఈ సీజన్లో ఈ పండ్లను తినటం చాలా మంచిది. ఈ సీజన్లో ఈ పండ్లను మితంగా తింటే ఇక కళ్ళజోళ్లతో పనుండదు.
ఈ పండ్లలో క్యాలరీలు తక్కువ కాబట్టి షుగర్ వ్యాధిగ్రస్తులకు ఈ పండ్లు చాలా మేలు చేస్తాయి. షుగర్ వ్యాధి ఉన్నవారు ఈ పండ్లను తినటం చాలా మంచిది. albakara పండ్లు గుండె ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. ఇందులోని సహజ యాంటీ ఆక్సిడెంట్స్ ఫ్రీ రాడికల్స్ను బయటకు పంపి చెడు కొలెస్ట్రాల్ను నిర్మూలిస్తాయి. తద్వారా గుండె ఆరోగ్యానికి దోహదపడతాయి. ఈ పండ్లు అలసటను దూరం చేస్తాయి. ఆఫీస్కి వెళ్ళి వచ్చాక ఇది ఒక పండు తింటే మిమ్మల్ని యాక్టివ్గా చేస్తుంది. అంతేకాదు, ఇవి దొరికినంతకాలం ఆఫీస్కి వెళ్ళేటప్పుడు రెండు పండ్లు తీసుకువెళ్ళి మధ్య మధ్యలో తింటుంటే మీకు శక్తిని ప్రసాదించి ఒత్తిడిని తగ్గించి మంచి ఆలోచనలు వచ్చేలా దోహదపడతాయి. ఇవి తక్షణ శక్తిని ఇస్తాయి. కొన్ని పరిశోధనలు albakara పండ్లు మన శరీరానికి క్యాన్సర్ రాకుండా కాపాడతాయని నిరూపించాయి. ఈ పండ్లు మన శరీరంలో క్యాన్సర్ కణాల వృద్ధిని అడ్డుకుంటాయి. ఈ సీజన్లో లభించే వీటిని తినటం వల్ల భవిష్యత్తులో క్యాన్సర్ రాకుండా కాపాడతాయి. అంతేకాదు, ఇవి ఆడవారిలో బ్రెస్ట్ క్యాన్సర్ రాకుండా కాపాడతాయి. ఇందులో పొటాషియం దండిగా ఉంటుంది. ఇది రక్తపోటును అదుపులో ఉంచుతుంది. ఈ పండ్లలో ఉండే ఫైబర్ రక్త ప్రవాహంలో ఉండే అడ్డంకులను తొలగించి రక్త ప్రవాహాన్ని సాఫీగా జరిగేలా చేస్తుంది. మన శరీరంలో అన్ని అవయవాలకు రక్తం సరఫరా అయ్యేలా చేసి బ్లడ్ సర్క్యులేషన్ను ఇంప్రూవ్ చేస్తుంది. albakara పండ్లలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ కణాల విధ్వంసాన్ని ఆపుతాయి. మృత కణాల స్థానంలో కొత్త కణాలు వచ్చేలా చేస్తాయి. తద్వారా చర్మ అందాన్ని రెట్టింపు చేస్తాయి. ఈ సీజన్లో ఈ పండ్లను తినటం వల్ల మీ వయస్సు పది సంవత్సరాలు వెనక్కి వెళ్ళినట్లే. మీరు సహజసిద్ధంగా బరువు తగ్గాలంటే ఈ సీజన్లో ఈ పండ్లను తినండి. వీటిల్లోని సహజ పోషకాలు మరియు యాంటీ ఆక్సిడెంట్స్ బరువు తగ్గటంలో కీలక పాత్ర పోషిస్తాయి. albakara పండ్లు జుట్టు పెరుగుదలకు కావలసిన రక్త సరఫరాను, పోషకాలను అందించి జుట్టు ఆరోగ్యంగా పొడవుగా పెరిగేలా చేస్తాయి. ఈ పండ్లను తినటం వల్ల మలబద్ధక సమస్యను దూరం చేస్తాయి. మల విసర్జన సాఫీగా అయ్యేలా చేస్తాయి. తద్వారా భవిష్యత్తులో మొలల సమస్య రాకుండా చేస్తాయి. ఈ పండ్లలో ఉండే అద్భుత పోషకాలు మరియు యాంటీ ఆక్సిడెంట్స్ శృంగార సామర్థ్యాన్ని రెట్టింపు చేస్తాయి. పురుషాంగానికి కావలసిన రక్త సరఫరాను అందించి భార్యాభర్తల మధ్య శృంగార జీవితాన్ని ఆనందమయం చేస్తాయి. కాబట్టి ఎవరైతే శృంగార సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ సీజన్లో లభించే albakara పండ్లు తినటం చాలా మంచిది. అందరూ ఒక్క విషయం గ్రహించాలి, వీటిని మితంగా తినటం చాలా మంచిది, అధికంగా తినకపోవటమే మంచిది. అదేవిధంగా కిడ్నీలో రాళ్లతో బాధపడేవారు వీటిని తినకుండా ఉండటమే మంచిది. ఎందుకంటే ఇది యూరినరీ పిహెచ్ లెవెల్స్ను రెడ్యూస్ చేస్తుంది. అందుకే ఈ పండ్లను కిడ్నీలో రాళ్ళు ఉన్నవారు తింటే ఇబ్బందులు ఎదురవుతాయి. వారు తప్ప ఎవరైనా ఈ పండ్లను నిరభ్యంతరంగా తినొచ్చు. ఈ పండ్లు మన ఇమ్యూనిటీ పవర్ను బాగా పెంచుతాయి కాబట్టి అందరూ వీటిని తినటం చాలా మంచిది.